ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో మొక్కలు నాటే కార్యక్రమం ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ప్రారంభించారు. ఈ సందర్భంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా డెబ్బై వేల మొక్కలు నాటే కార్యక్రమానికి ఆమె శ్రీకారం చుట్టారు. ఏలేశ్వరం అటవీ శాఖ కార్యాలయం ఎదుట మొక్కలు నాటి బాలాజీ చౌక్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే ఎన్డీఏ కూటమి శ్రేణులతో పర్యావరణ పరిరక్షణ, మొక్కలు పెంపకంపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మనిషి వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా ఆక్సిజన్ లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేడని అన్నారు. అంతటి ప్రాధాన్యత కలిగిన మొక్కలను పెంచడం, పరిరక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి
అభివృద్ధికి తోడ్పడతానని,
తోడ్పడతానని, పచ్చని చెట్టుకే పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని
పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని
గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ
సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ
ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవ కార్యక్రమంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా నియోజకవర్గంలో ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం కోటి మొక్కలు నాటాలని నిర్ణయం తీసుకున్నారు.
అందులో భాగంగానే మనం మన నియోజకవర్గంలో డెబ్బై వేల మొక్కలు నాటాలని నిర్ణయం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఏలేశ్వరం నగర పంచాయతీలో ఈ వన మహోత్సవ కార్యక్రమంలో విచ్చేసిన పెద్దలకు, కూటమి నాయకులకు, మరీ ముఖ్యంగా ఈ సోదరీమణులకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పర్యావరణం పరిరక్షణకే అడవుల సంరక్షణ సాధ్యం. అదేవిధంగా కాలుష్య నియంత్రణ చేయాలంటే మొక్కల పెంచ పెరుగుదలతోనే సాధ్యం అవుతుంది. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని వేల కోట్లు ఉన్నా ఆక్సిజన్ అన్నది లేకపోతే ఒక మనిషికి డబ్బు అన్నది కూడా ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇదే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని ఏదైతే ఈ రోజు మన నాయకుల పిలుపు మేరకు చేపట్టామో ప్రతి ఒక్కరూ కూడా మీ మీ అది మీ ఇళ్లల్లో కానీ ప్రతి ఒక్కరూ ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరితాంధ్రప్రదేశ్ గా చేయాలన్న మన నాయకుల కలని సాకారం చేయడంలో మన వంతు కూడా మనం సాయం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మనం ఇప్పుడు ప్రతిజ్ఞా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను చదువుతున్న ప్రతి ఒక్కరూ కూడా చెయ్యి ముందుకు చాచి ఈ ప్రతిజ్ఞను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.